నన్ను చంపడానికి వస్తున్నావని కాలరాక్ష ముందే నన్ను హెచ్చరించింది. భేతాల శక్తి ఉన్న నిన్ను ఎదుర్కోవడం నా తరం కాదు అంట. కాలరాక్ష శక్తి భువర్లోకవాసి నీలాంబరిని బంధించి ఉంది. ఇంగాడి పెళ్ళవుని 2 రోజుల్లో వెతికి పట్టుకొని కాలరాక్షకి బలిచ్చి శాశ్వతంగా కిరీటంని సొంతం చేసుకుంటా.
లోకి, నాయనా లోకి!
జపంలో ఉండాల్సిన మంత్రాలవ్వ లోకి అని గట్టిగా అరవడంతో జమరి భూమి పరుగున మంత్రాలవ్వ గదిలోకి వెళ్లి చూస్తే మంత్రాలవ్వ కళ్ళల్లో నీళ్లు.
మంత్రాలవ్వ, మీ కళ్ళల్లో నీళ్ల? ఏమైంది? ఎందుకని భైరవాసుర తాండవ దీక్షని మధ్యలోనే విరమించారు? ఏం జరిగింది?
లోకి అని అరిచారు. ఏంటత్తయ్య, ఏమైంది లోకికి? లోకి చనిపోయాడు. చనిపోయే ముందు నన్నే తలుచుకున్నాడు. వాడి ఆర్తనాదం నా చెవులలో ఇంకా మారు మ్రోగుతుంది.
బేతాళ కిరీటం ఉన్న లోకి చనిపోవడం ఏంటి అవ్వా? మీకేదో పీడకల వచ్చినట్టు ఉంది. లోకి నీ కొడుకు. లోకికి మరణం దాదాపు అసాధ్యం.
అవును, దాదాపు అసాధ్యం. కానీ నా మనసు ఎందుకో కీడు శంకిస్తోంది. జమరి, ఈసారి మీరు భైరవాసుర తాండవ దీక్షని మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టండి. భూమి, దీక్షలో ఉన్న జమరిని నువ్వే ఒక కంట కనిపెడుతూ ఉండు. ఈ లోపు నేను లోకి సమాచారం తెలుసుకుని వస్తాను. నాకెందుకో కంగారుగా ఉంది. నేను కూడా వస్తాను అత్తయ్య. లోకికి ఏం జరిగిందో అని నాకు భయంగా ఉంది. నువ్వేం భయపడకు భూమి, లోకికి ఏం కాదు, నన్ను నమ్ము.
గగన వాయువేగం బెక బెక రై రై, విహంగ దివ్య తేజం బెక బెక రై రై.
అని మంత్రం చెప్పి గాలిలో ఎగురుకుంటూ లోకిని వెతుక్కుంటూ బయలుదేరింది. నీ ప్రాణాల మీదకు వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ వజ్రం నిన్ను కాపాడుతుంది. ఎలాంటి పరిస్థితుల్లో నుంచైనా నిన్ను కాపాడుతుంది. గుర్తుంచుకో, ఎట్టి పరిస్థితుల్లో ఈ వజ్రాలు కింద పడకూడదు. కింద పడింది అంటే వజ్రాన్ని నువ్వు నీ ప్రాణాన్ని కాపాడమని కోరినట్టు లెక్క. అర్థమయ్యింది కదా? జాగ్రత్త. నీ ప్రాణం మీదకు వచ్చినప్పుడు ఈ వజ్రం నిన్ను కాపాడుతుంది. ఇంకొక క్షణంలో ప్రాణం పోతుంది అనగా లోకికి మణిని చెప్పిన విషయం గుర్తుకు వచ్చింది. ఎక్కడ లేని ఓపిక తెచ్చుకుని తన సిక్కంలో దాచుకున్న 3 వజ్రాల్లో నుంచి ఒక వజ్రాన్ని తీసి నేలపై కొట్టాడు.
గాలిలో చేతిని తిప్పుతూ తను ఉండే చోటుని అంజనం ద్వారా మంత్రాలవ్వకి తెలియజేయాలనుకున్నాడు.
నేను క్షేమంగా ఉన్నాను అన్న విషయం అమ్మకి తెలియజేద్దామంటే తనిప్పుడు దీక్షలో ఉంటుంది. దీక్షని భగ్నం చేయకూడదు. సరే, జమరికి చెప్దాం
అని అనుకునే లోపు మంత్రాలవ్వ లోకి ముందు వాలింది.
అయ్యో, దీక్ష మధ్యలోనే వదిలేసావా అమ్మా? నా వల్ల అనవసరంగా దీక్ష భంగమైంది.
లోకి, నువ్వు క్షేమంగా ఉన్నావు, అది చాలు. దీక్ష ఏముంది, మళ్ళీ మొదలు పెట్టొచ్చు. ఇంతకీ ఏమయ్యింది? ఎందుకంత చావు కేక వేశావు?